సోమకళాధరమౌళౌ కోమలఘనకంధరే మహామహసి స్వామిని గిరిజానాథే మామకహృదయం నిరంతరం రమతాం. నా హృదయము చంద్రకళను ధరించు శిరస్సు కలవాడును, సుందరమైన మేఘము వంటి మచ్చతో కూడిన కంఠము గలవాడును, గొప్ప తేజస్సు యొక్క స్వరూపమైన వాడును, ప్రభువును అయిన పార్వతీనాథుని యందు ఎల్లప్పుడూ రమించుగాక. పై విశేషములన్నీ కూడా మహామహసి అను దానికి చెప్పి అట్టి గొప్ప జ్యోతిస్సునందు నా హృదయము రమించుగాక అని కూడా అర్థం చెప్పవచ్చును. అప్పుడు తాత్పర్యము క్రింది విధంగా ఉంటుంది. శిరస్సున చంద్రకళను ధరించిన అది మనోహరమైన మేఘం వంటి కంఠము kalady, గురుస్వామి నదియు పార్వతీపతి రూపంతో ఉన్నది అయిన మహాతేజస్సునందు నిరంతరము నా హృదయము రమించుగాక, నిత్యానందమును పొందుగాక. నమః పార్వతీ.